వరంగల్ జిల్లాలోని వర్ధన్నపేటలో ఫుష్కో స్కూల్ అనే ఒక ప్రైవేట్ స్కూల్లో మత బోధనలు చేస్తున్నారు విద్యార్థులకి. మత బోధనలు అంటే ఏదో క్రిస్టియన్స్కి చెందినటువంటి అబ్బాయిలకే కాదు, అందరికును. అక్కడ 500 మంది విద్యార్థులు ఉన్నారు. హిందువులు ఎక్కువ, హిందువులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అందరూ కలిపి అక్కడ చదువుకుంటున్నారు. కాకపోతే హిందూ పిల్లల తల్లిదండ్రులకి ఏదో నమ్మకం, అక్కడ ఎటువంటి మత బోధనలు చేయర్లే అని. కానీ అది క్రిస్టియన్ స్కూల్ అయినప్పుడు మత బోధనలు ఎందుకు చేయరు? మనకు బుద్ధి ఉండాలి, కానీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళు అక్కడ చేర్పించిందే పిల్లలకి ఏదో ఒక విధంగా మత బోధనలు చేయాలి. ఈ 500 మందిలో 20 మంది హిందూ విద్యార్థులు మారినా చాలు. కానీ వాళ్ళ లక్ష్యం అది కాదు, మతం మారడం కాదు. రేపు అందరూ కూడా అన్ని మతాలు సమానమనే భావన ముందు తీసుకొచ్చి తరువాత క్రిస్టియన్సే గొప్ప అనే విధంగా వాళ్ళు చివరికి వచ్చేసరికి తీర్చిదిద్దుతారు. కానీ అది నేను వాళ్ళనైతే తప్పు పట్టను. ఎందుకు తప్పు పట్టనంటే అది వాళ్ళ యొక్క విధానం. ఈ దేశంలో చొరబడి వాళ్ళు ఇంత చేసి మనం దాన్ని తీర్చిదిద్దుకోలేకపోతున్నాం. మన ప్రభుత్వ పాఠశాలల్ని మనం తీర్చిదిద్దుకోకపోతే, మన ప్రభుత్వాలు పట్టించుకోకపోతే, మనం ప్రైవేట్ స్కూల్ జాయిన్ చేయకపోతే ఎక్కడ చేస్తాం? సరైనటువంటి విద్య ప్రభుత్వ స్కూళ్ళలో దొరక్కే కదా ఇలా డబ్బులు ఖర్చు పెట్టి మరి వేల వేలు లక్షల లక్షలు పోస్తున్నాము. మన ప్రభుత్వాలు పట్టించుకోకపోతే మనమేం చేస్తాము? కనీసం హిందూ ప్రైవేట్ స్కూల్లో కూడా కనీసం మన తల్లిదండ్రులకు జాయిన్ చేసే ఇది లేదు. కొంతమందికి కొన్ని ప్రైవేట్ స్కూళ్ళు దూరంగా ఉంటాయి, అది దగ్గరగా ఉండొచ్చు. అక్కడ చేర్పిస్తే మంచి చదువు వస్తుంది, ఇంగ్లీష్ నేర్పిస్తారు, మంచి విద్యాబుద్ధులు వస్తాయని చేర్పిస్తారు. ఎవరిని తప్పు పట్టలేనటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు అక్కడ క్రిస్టియన్ సంస్థలు అవి నేర్పించే ఇవి నేర్పించే అని తల నెత్తునోరు కొట్టుకుంటే ఏంటి ఉపయోగం? ఇప్పుడు ఏబీవీపీ ప్రతినిధులైతే తహసీల్దార్కి, ఎంఈఓకి ఫిర్యాదులు అయితే చేశారు. తల్లిదండ్రులతో కలిపి ఫిర్యాదులు చేయడం జరిగింది. ప్రిన్సిపల్ ఏమొచ్చేసి అలాంటిదేమీ లేదు, క్రిస్టియన్స్కి చెందినటువంటి పిల్లలకే మేము మత బోధనలు నేర్పిస్తున్నాం తప్ప మరొకటి కాదంటే ఏదో వివరణ ఇచ్చింది. అది పెద్దగా పట్టించుకోరు. వాళ్ళకేం లైసెన్సులు ఏం రద్దు చేసిరు. మనలో బుద్ధి లేనంత వరకు మనం ఏం చేస్తాం? మన పిల్లల్ని మనం ఎక్కడ జాయిన్ చేస్తున్నాం, ఎక్కడ చదివించుకుంటున్నాం అని చూసుకోవాలి మనం.